Kusumahara Kusumahara. ఇప్పుడు నా 18వ టాపిక్లో దృఢనిశ్చయం గురించి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. అది మూడో భాగంగా వస్తుంది. ఇక్కడ ఏమన్నారంటే, తత్ ఆ పరమాత్మకు అన్ని కర్మలు సమర్పించుట మంచిదే, అయితే భగవద్గీత యందు అనురాగం అవసరమే, కానీ అనురాగం కలిగినంత మాత్రాన ఆ భక్తి దృఢమైనట్లు చెప్పలేమంటున్నారు. ఇది ఎవరంటే నేనుగా చెప్పేది, అఖండ సరస్వతి మహారాజు గారు చెప్తున్నారు. ఏమంటున్నారంటే, కథాశ్రవణంలో కూర్చొని అంటే భావవేశంతో ఏడ్చేవాళ్ళను చూశాను, అలాగే కీర్తనలో నృత్యం చేసేవాళ్ళను చాలామంది చూశాను. కానీ వారే యోగా సాధనలో కానీ వేదాంత శ్రవణ చింతనలు కానీ కూర్చుంటే వారిలో భక్తి సంస్కారమే ఉన్నట్లు కనిపించదు. దీనివల్ల తేలినది ఏమిటంటే, పూజ కథ శ్రవణాదులలో అనురాగం ఉన్నంత మాత్రాన దృఢనిశ్చయం యొక్క లక్షణం కాదు అంటున్నారు. దాంతో పాటుగా ఎవరైతే ఎల్లప్పుడూ సర్వావస్థలలో సంతృప్తిగా ఉంటారో వారే యోగులు. ఎవరైతే యోగులో, ఎవరైతే చిత్త సంయమనం ఉంటుందో వాడికి దృఢ నిశ్చయత ఉంటుంది. అంటే సుఖదుఖాలకు చెల్లించకుండా ఇదంతా భగవద్ అర్పితం అనే భావన కలవారని అర్థం. ఈ దృఢ నిశ్చయమును ఎట్లా గుర్తుపట్టగలము అంటే, వారి మనస్సు బుద్ధి కూడా భగవద్ అర్పితమై ఉంటుంది. మనస్సును బుద్ధిని కూడా దృఢనిశ్చయంతో భగవదర్పితం చేయటం నిజమైన భక్తి. ఇటువంటి భక్తుడే భగవానునికి ప్రియుడు, ఇష్టుడు. నిద్ర లేచినది మొదలు తిరిగి నిద్రించే వరకు సమస్త కర్మలు తాను ఆచరించునని, సమస్తము భగవంతుని ప్రీత్యర్థమే అర్పణ భావంతో చేస్తూ ఉంటాడు. అందుకే దృఢభక్తి, దృఢ మనస్సు అని అరుణాదులు మొత్తుకుంటున్నాడు. ధియోయన ప్రచోదయాత్. ధీరుడొక్కడు మాత్రమే ఎన్ని అడ్డంకులు వచ్చినా పడవను ఒడ్డుకు చేర్చి తీరుతాడు. కాబట్టి తాను ఆచరించే పనులలో ఇది తన కొరకు, ఇది పత్ని కొరకు, ఇది పుత్రుల కొరకు అని విభజించకూడదు. నేను భగవంతుడు వాడిని, పరమాత్మ నావాడు అనే భావం దృఢమయ్యే వరకు నిరోధం పూర్తి కాదు. మానవుడు తనను పరమాత్మ చేతిలో కీలు బొమ్మలాగా చేసుకోవాలా. అందుకే the tool of lord, నిమిత్త మాత్రుడు అంటున్నాడు. వాడు మూలకారుడు కాలేడు అంటున్నాడు. నిమిత్త మాత్రుడు మనకు అర్థం కావాలంటే ఒక తేలికైన ఎగ్జాంపుల్ చెప్తాను, మనసులో పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్వామీజీ ప్రసంగం జరుగుతూ ఉంది. మనం దరిదాపు అర కిలోమీటర్ దూరంలోంచి వింటున్నాము. అది మైకు సహాయం వల్ల.
కానీ మనం ఆనందపడుతున్నాం, అబ్బా మైకుని మెచ్చుకుంటాం, ఆయన్ని మెచ్చుకుంటామండి. ఆయన స్వామీజీని మెచ్చుకోవాలా, మైక్ నిమిత్తం మాత్రం. అలాగే మనం బాగా చదివి ఫస్ట్ క్లాస్ వచ్చింది, అందుకని చేతిని పెన్నుని మనం ముద్దు పెట్టుకుంటామండి. మనం బ్రెయిన్ని ముద్దు పెట్టుకోవాలి. కాబట్టి చెయ్యి అనేది ఏమిటి? కలం అనేది ఉపకరణం, అది నిమిత్తమాత్రుడు, అది మూలకారుడు ఖాళీడు అంటున్నాడు. కాబట్టి మనం ఒక కీలుబొమ్మ, మనకంటూ ఏమి లేదు. లూజ్ టూల్, పెద్ద యంత్రాన్ని బిగించవచ్చు, కానీ అది పరికరమే, పనిముట్టు ఏ లాభాన్ని ఆశించదు. సో ఈ భక్తి వ్యక్తికి సంబంధించింది అంటున్నాడు. ఇంకా కొద్ది ముందుకు వెళ్తే ఇంకొక టాపిక్ ఏమిటంటే విస్మృతి. విస్మృతియే మరణము అంటున్నాడు. విష ప్లస్ మరణ విస్మరణ అంటున్నారు. అంటే పరమాత్మని మర్చిపోతే ఐహిక విషయాలనే విషయం ఎక్కుతుంది. అందుకే విపద్ విస్మరణ విష్ణు సంపన్నారాయణ స్మృతి అంటున్నారు. అంటే పరమాత్మ మర్చిపోవడమే ఆపద, అంటే విపత్ విస్మరణ విష్ణు. ఆ పరమాత్మని స్మరణయే స్మృతియే సంపద, సంపన్నారాయణ స్మృతి అని అర్థం. కాబట్టి మీకు ఇదివరకు మళ్ళా చెప్పుకున్నాం, విషం ఏమిటంటే ఒక విషయవాసనలతో పోల్చారు. సర్పం ఏం చేస్తుంది? ఒకసారి కాటు వేస్తుంది, అంతటితో ఆ యొక్క శరీరం అవుట్. ఈ విషయాలనే సర్పాలు ప్రతి క్షణం కాటు వేస్తూనే ఉంటాయి. కాబట్టి పరమాత్మను ఎప్పుడూ మరవకూడదు, ఎల్లప్పుడూ భగవన్నామం జపించాలి అని సర్వశాస్త్ర తిరిగి తిరిగి చెప్తున్నాను. అనవర్తనామము తైలధార వలె. అంతే హర్నాథ్ ఏమంటాడు? నామము మరిచిన క్షణమే నీవు మాయ గొంతు పట్టుకుంటుంది, దోషులతో విషం తాగినట్టు అంటున్నాడు. ఒక్క విషబొట్టే చచ్చిపోతాం. దోషులతో విషం అంటే చూడండి జన్మ జన్మలకు. అలాగే మరి ఆయన ఎంత బాగా చెప్పాడు, కొత్త విధానం చెప్పారు కదా. శాస్త్రం ఏం చెప్పబడింది? సర్వశాస్త్రం తిరిగి తిరిగి ఏం చెప్తున్నాయి? భగవన్నామం జపించాలంటున్నాయి. హరనాథుడు ఏం చెప్పాడు? అద్భుతంగా నామం మర్చిన వెంటనే మాయ గొంతు పట్టుకుంటుంది, పిసికేస్తుంది, ఊపిరాడనివ్వదు అంటాడు. అంటే ఈ సంసారం కోపంలో విషయాలు ఒకేసారి మీద పడిపోతాయి. కాబట్టి భగవంతుని స్మృతిలో మనకేమవుతుంది? పాపం కూడా పుణ్యంగా మారుతుంది అయ్యా. స్మృతి స్మృతి జ్ఞాపకము. భగవాన్ని విస్మరిస్తే నీ పుణ్యం వల్ల అహంకారం ఎక్కువై బంధన హేతువై పతనానికి దారితీస్తుంది. సో విస్మరణ ఎప్పుడు జరుగుతుంది? జనరల్గా అతి కష్టాల్లో. అతి కష్టాల్లో కూడా మరవరాదు. తుకారాం మర్చాడా? మీరాబాయి మర్చిందా? ద్రౌపది మర్చిందా? కుంతిదేవి మర్చిందా? అది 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 అది. కాబట్టి భగవంతునికి సర్వకర్మలు సమర్పించడం, దానిని స్మృతిలో వ్యాకులత చెందటియే దృఢనిశ్చయం యొక్క లక్షణం. ఇదే సరి అనేది అని తిరిగి చెప్పుచున్నారు. అన్నిటికంటే హర్నాథ్ ఒక్కటే చెప్పాడు, యధవ్రజ గోపికానాం.
భక్తి ప్రేమలకు ఆదర్శం గోపికలే. ఇప్పుడు ఆ టాపిక్ బాగా చర్చ చేద్దాం. వ్రజ గోపికలు దృఢనిశ్చయానికి ఆదర్శం అంటే దృఢనిశ్చయం కలిగినట్లు ఎవరైనా ఉదాహరణ ఇవ్వగలరా? ఉదాహరణకు ఈ లక్షణాలు ఎవరిలోనైనా ఉన్నాయా? ఈ లక్షణాలు ఎవరిలోనైనా కనిపించకపోతే అది శాస్త్రసమ్మతం కాదు, అంతే. ఈ జీవితంలో ఉదాహరించడానికి ఈ లక్షణాలు ఉపయుక్తంగా ఉండాలి. ఎవరైనా ఈ విధంగా జీవించారా? ఎవరైనా జీవితంలో ఈ లక్షణాలు కనిపిస్తాయా అన్న సందేహానికి సమాధానంగా శ్రీ నారదుల వారు చెప్తున్నారు. వ్రజగోపికల వలె వారి స్థితి వలె ఉండాలి. మమ భవతు పరస్మిన్ షేముషి ప్రీతిరూప అంటే ప్రేమపూర్వకమైన మా బుద్ధి మనస్సు పరమాత్మలో లగ్నమై ఉండుగాక అని అర్థం అని మహాత్ములు కోరుతారట. పతంజలిలో కూడా తన భాష్యంలో 4 పనులు విధిగా చేయాలని చెప్పారు. ఒకటి శాస్త్రం చదవాలి, 2 వాటిని అవగాహన చేసుకోవాలి, 3 వాటిని యథాతథంగా ఆచరించాలి, వాటి నలుగురిలో ప్రచారం చేయాలి. కానీ ఈ విషయాల్లో నిమగ్నమైతే భక్తి చేసేటప్పుడు అందువల్ల నేను భక్తినే కలిగి ఉంటాను అని ప్రతిజ్ఞ చేసుకోవాలి, పట్టుదల కావాలి. అందుకే బుద్ధిమంతుడు ఎప్పుడు దురాగ్రహి కాడు. అతను ఎవరు? భావాగ్రాహి. భక్తిలో పట్టుదల కలిగి ఉండటం బుద్ధిమంతుల లక్షణం అంటున్నాడు. అయితే ముక్తి ఆత్మ యొక్క స్వరూపం, భక్తి వ్యక్తి స్వరూపం. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. అందువల్ల ఆ జీవన పర్యంతం ప్రేమ రూపంలో మునిగి ఉంటాడు, ప్రేమ రసంలో తేలియాడుతూ ఉంటాడు. ఈ దృఢ నిశ్చయ బుద్ధి గోపికల్లో కనిపిస్తుంది. అది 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 గోపికల సమస్త కార్యములు శ్రీకృష్ణ కొరకే అయి ఉన్నవి. కామవాసన లేని ప్రేమ వారి ధన్యులు. దీన్ని చూపించి మరలా అటువంటి వెన్నను హృదయాన్ని పొందాలని హరనాథ్ అవతరణ యొక్క మెయిన్ ఉద్దేశం. ప్రేమ నేర్పడానికి, ప్రేమ పొందడానికి వచ్చాడు. కాబట్టి ఈ జపతపాల భజనలు ఒక స్టెప్ మాత్రమే, అది ప్రధానము కాదు. కాబట్టి ఇక్కడ ఏమిటి, ఈ గోపికలట ఉదయమే లేచి ఇల్లు అలికి ముగ్గులు పెట్టి చక్కగా అలంకరించేవారు. అత్తగారు భర్తగారు చూసి చాలా సంతోషించేవారు. మా కూడా ఎంత పనిమంతులు అనుకునేవారు. గోపిక మాత్రం కొద్దిసేపట్లో నందనందనుడు ఇటువైపు వస్తాడు. ఏది అలకాపరి పిల్లలంతా తోలుకొని వెళ్ళాలి కదా పొద్దున్నే గోవులను పచ్చిక మేపడానికి. అందుకని ఆయన కోసం త్వర త్వరగా పనులు చేసుకుంటారట. ఉద్దేశం నా ఇల్లు శుభ్రంగా అలంకరించి ఉండడం చూసి ఎంతో సంతోషిస్తాడు హరనాథ్. అలా అనుకోవాలట. చీర ఎవరి కోసం కట్టుకోవాలా? కృష్ణ చీర బాగుందిరా, ఆయన మురిపం కోసం జీవనం చేయాలి. నీ యొక్క రంగులు చూసి లోకులు సంతోషించాలి. ఇంత ఖరీదు చీర ఇది కాదు నాన్న, ఇది కాదు. నీ జీవితం ఎవరికి, జీవనం ఎవరికి? కృష్ణ సేవ.
భావన ఒక్కటే, భావనే మార్చాలా మనం. అలాగే మధురలోని స్త్రీలు శ్రీకృష్ణుని ఇలా అనుకునేవారట, మేము నగరంలో ఉన్నామే కానీ వ్రజగోపికలే ధన్యులట. వారి మనోరథమందు శ్రీకృష్ణుడు ఎప్పుడు విరాజిల్లుతుంటాడు. వారు పాలు పితుకుతున్నా, ధాన్యం తంపుతున్నా, పెరుగు చిలుకుతున్నా, ఏడుస్తూ పిల్లవాడిని లాలిస్తున్నా, అంట్లు తోముతున్నా అన్ని వేళలా అతని అందే మనసు లగ్నం చేసి కన్నీరు కారుస్తారు. గద్గద కంఠంతో శ్రీకృష్ణ గణగానం చేస్తారు. చూడండి, అరుణాథుడు మరి ఈ భాగవతంలో చెప్పిన విషయాల్ని మనకి చాలా తేలిగ్గా చెప్పారు. ఇంకా దీనికి ఏం పెట్టుబడి కావాలండి? ఆయన టెంకాయలు కొట్టమన్నాడా, గుడి కట్టమన్నాడా, ఎన్ని జపతపాలు చేయించమన్నాడా? చేస్తే తప్పు కాదు నాన్న, నువ్వు చేస్తూ కూడా ఈ భావన కలిగి ఉండు. పైసా పెట్టుబడి లేదు, కేవలం నీ మనస్సు ఇస్తే చాలు. నీ పిల్లల్ని వదలమని లేదు, సంసారాన్ని వదలమని లేదు. సంసారం వృద్ధి చేసుకుంటూనే ఈ యొక్క స్మరణ చేయమంటాడు. అలా అంటేనేమి తండ్రిగా భావించండి అరుణాథుని. నాన్న నాకు ఇవాళ జీతం వచ్చింది, ఆయన దగ్గర పెట్టు, నేను బజారు వెళ్తున్నాను ఆయన చెప్పెళ్ళు, అయినా కూరగాయలు కొనుక్కొచ్చానని చెప్పి ప్రతి విషయం చెప్తుంటే తప్పేమిటి? అంటే నీ చింతనలో నీ భావంలో కేంద్రంలో కృష్ణ ఉన్నట్టే కదా. అలాగే గోపిక ధాన్యం తంపుతూ అనుకుంటుందట, శ్రీకృష్ణుని పాయసం వండి పెడతాను, ఏది ఆ ధాన్యంతో అతను ప్రేమగా తింటాడు అనుకుంటూ అతని స్మరణలో కన్నీరు విడుస్తుందట. చూడండి, పాలు పితుకుతూ మనసు అనుకుంటుందంట, కన్నయ్య ఇప్పుడు నా వెనక నుంచి నేను జడబట్టి లాగుతాడు, నేను అతని నోటికి పాలు అందిస్తాను. చూడండి, అలాగే పిల్లవాడు ఏడుస్తుంటాడట, నాన్న ఊరుకోరా, ఇప్పుడే మయూరం ఒకటి దారి వస్తాడు, నేను నిన్ను అతని ఒళ్ళో కూర్చోబెడతాను, నిన్ను అతని స్నేహితుడిగా చేస్తానంటుంది. అలాగే గోపి శ్రీకృష్ణుని తినిపించడానికి వంట చేస్తుందంట. తను అలంకరించుకోవడం కూడా కృష్ణ ఆనందపరచడానికి, ఆమె చేసే పనులన్నీ కృష్ణునికే అర్పితం. ఇక ఆమె వ్యాకులత వర్ణాతీతం. ఇది ఆర్తి లాలస్త అంటాడు. ఇదే కృష్ణ కొనే ధనం అన్నాడు అరుణాథ్. ఈ విధంగా మన జీవనంలో ఆయన్ని అలవర్చుకుంటే, కృష్ణుని మీద ఆధారపడి ఉంటే యజ్ఞంగా మారిపోతుంది మన పనులన్నీ కూడా. చూడండి ఇక్కడ, అందుకే యధవ్రజ గోపికనామని ఆయన చెప్పేది. అందుకే దీనికి యజ్ఞాగాదులతో పని ఉంది, కానీ ఖర్చు లేని పని కూడా చేయలేకపోతే ఇంకా ఇటువంటి అవతారము, ప్రేమావతారము, కృపావతారము, కరుణావతారం అండి. ఈయన అవతారికి అవతారం. ఇటువంటి అవతారాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి చూడండి, ఎలా లాలన చేయాలి చూడండి. మన సుఖదుఖమని వెనకాల పడుతున్నాడు అరుణాథ్. ఒకరోజు చూడండి, ఒక గోపిక దుఃఖిస్తుందట. ఎవరో కారణం అడిగారట. ఆమె అంటుంది, నేను ప్రతిరోజు పూలమాలను తయారు చేస్తాను. యశోదాతనయుడు గోవులను మేపుటకు అడవికి నా ఇంటి ముందు నుండే వెళ్తాడు. నేను అతనికి ఈ పూలమాల అలంకరిస్తాను. కానీ ఈరోజు నా సవతితో కలహించి కోపగించి పుష్పమాల తయారు చేయడం మర్చిపోయాను. వంశీమోహన్ తలచక అతని స్థానంలో వేరొక నా మనసు స్థాపించుకున్నాను. నేనెంత దురదృష్టజీవిని అని దుఃఖించిందంట. ఇది అనన్య భక్తి, దృఢ నిత్యాత్మక బుద్ధి అంటాడు. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. తింటూ కుడుచుచూ మరి చెయ్యండి హరినామని హరనాథ్ ఎంత ప్రతి లెటర్లో గుచ్చి గుచ్చి చెప్తున్నాడు చూడండి.
కాబట్టి అలాగే శ్రీకృష్ణుడు మురళి వాయించగానే గోపికలు తమ పనులన్నీ వదులుకొని ఆ పరమప్రియుని కలుసుకోవడానికి పరిగెత్తేవారట. వాళ్ళు పైటలు సవరించుకునేవారు కాదట. ఒక గోపిక పాలు పితుకుతుంది. వంశీధన వింటూనే ఆ పాలు చంపు అక్కడే పడవేసింది. ఒక గోపిక పొయ్యి మీద పాలు పెట్టింది, కానీ దింపే ఆలోచన లేదు. ఒక ఆమె అన్నం వడ్డిస్తుంది, చేతిలో అన్నం ఉన్న గిన్నె అక్కడ పడేసి పరిగెత్తింది. పిల్లవానికి పాలిస్తున్న స్త్రీ వాడిని అక్కడే వదిలేసి వెళ్ళింది. భర్తకు ఉపచారం చేస్తూ ఉన్నామె, భోజనం చేస్తూ ఉన్న స్త్రీ ఇల్లు అలుగుతున్నామె, అంట్లు తోముతున్నామె, కంటికి కాటుకు పెట్టుకుంటున్నామె. శ్రీకృష్ణుని మురళి రవం వినగానే ఎవరు చేస్తున్న పనులవారు అలాగ వదిలేసి పరిగెత్తి వెళ్ళారు. తండ్రి, తల్లి, బంధువులు అప్పుడు ప్రయత్నించారు. వారి మనస్సు కృష్ణుడికి ఎప్పుడూ అంకితమైంది. ఇక శరీరాలు వారి వశంలో ఎక్కడ ఉంటాయండి? దేహ స్మృతి లేదు. వారికి వస్త్రము నగలు కూడా అస్తవ్యస్తం అయిపోయాయి. కాళ్ళ ఆభరణాలు చేతులకు ఆభరణాలు కాళ్ళకు పెట్టుకున్నారు. అంటే చూడండి తారుమారు. అంటే కృష్ణ పిచ్చి. ఒక కంట్లో కాటుకు పెట్టుకున్నారు, ఇంకొక దానికి మర్చిపోయారు. శ్రీకృష్ణు దగ్గరికి వెళ్ళిపోయారు. చూడండి, ఐక ఆముష్మిక మోక్షకాంక్ష కూడా వారు శ్రీకృష్ణ ప్రేమలో మర్చిపోయారు. వారు శ్రీకృష్ణ ప్రేమలో పిచ్చివాళ్ళయ్యారు. అందరు పిచ్చివాళ్ళైతే నన్ను ఎవరు పిచ్చివాడు అంటారు అరుణాథ్. కాబట్టి ఈ వనమాల విషయంలో చిక్కుకున్న వాళ్ళంతా పిచ్చివాళ్లే. కాబట్టి చూడండి అరుణాథ్ యొక్క ప్రేమ వర్ణన. యథవజ గోపిక నామంటే అంత భావం దాగి ఉంది నాయన. అంతకుముందు సీరియల్ కూడా నేను చెప్పాను, ఆ గోపిక కృష్ణుని మర్చిపోని ధ్యానం చేస్తుందంట. ఏమిటా విషయం అంటే ఆయన్ని తలుసుకుంటూ పొయ్యిలో కట్లు పెడితే చిగురుస్తున్నాయంట, మరి పొగొచ్చేస్తుంది కదా. అందుకంటాడు నారదుడు, ఏ ముకుంద పదవిని స్మృతులు వెతికి వెతికి పొందలేకుండా ఉన్నాయో దానిని ఆ దుర్గమ పదమును ఈ గోపికలు తమ స్వజనాన్ని బంధువులను కూడా వదిలి పొందగలిగారు. కాబట్టి ఈ బృందావనంలో ఒక చెట్టునైనా లతనైనా గడ్డిపడి అయినా ఉంటే బాగుండు. అందుకే బ్రహ్మ పదవి నాకెందుకు అని బ్రహ్మ మొత్తుకున్నాడు. ఆ వ్రజలో తృణంగా బతికితే చాలని అనుకున్నారు. Kusumahara Kusumahara Kusumahara.